భరద్వాజుడు శత్రుంజయుడు అనేటువంటి రాజుగా రాజధర్మం అడిగితే చెప్తున్నాడు, వాడిని మూలఛేదం చేయాలి, వాడి దయాదాక్షిణ్యాలు లేకుండా ఉండాలి వాడి విషయంలో. మృదుగా విషయం వారిని గురించి వచ్చినప్పుడు చాలా మధురమైనటువంటి మాటలతో సంపూర్ణమైనటువంటి ఆ శత్రురాజుకి సంబంధించిన గౌరవ మర్యాదలన్నీ సభలో మాట్లాడుతూనే ఉండాలి. ఆయన మహారాజు, మహాపండితుడు, చాలా గొప్ప కీర్తిమంతుడు, వారు క్షేమంగా ఉన్నారా, వారి పిల్లలు బాగున్నారా అని అడగాలి, వారి పక్షం ఎవరైనా అనుమానం కలిగితే. కాబట్టి కోయిల వలె మధురంగా మాట్లాడమని అన్నారు. శత్రువుల పక్షాన్ని గురించిన విషయం వస్తే కోయిల వలె మృదువుగా మధురంగా మాట్లాడవాలి. హృదయం ముందు వజ్రకాఠిన్యం ఉండాలి, ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి, జాగరూకుడై ఉండాలి. తన మందిలో తన బలంలో శత్రుపక్షం వాళ్ళు ఎక్కడున్నారో, ఏం వింటున్నారో, ఎలా మాట్లాడుతున్నారో తెలుసుకుని ఉండాలి. అది రాజధర్మం. వాళ్ళని శిక్షించవలసి వచ్చినప్పుడు సగం శిక్షించి వాళ్ళు శరణు అంటే దయతో వదిలిపెట్టడం నాస్తిక లక్షణం, అది బౌద్ధ లక్షణం, ఆర్యధర్మం కాదు. కోయిల వలె మాట్లాడిన ఈ రాజు శత్రువుల్ని శిక్షించవలసి వచ్చినప్పుడు వరాహమూర్తి వలె ఉండవాలట. ఆది వరాహం విష్ణు వరాహమూర్తి అయి మూల నుంచి ఎత్తాడు. ఇక్కడ వరాహం కూడా పందులు కూడా ఈ గడ్డి అవి తవ్వుతాయి, గడ్డికి కాయలు ఉంటాయి, గ్రాస్ రూట్ దాని పేరు. ఇంతంత కాయలు ఉంటాయని హోమంలో వేస్తున్నాం. ఆ కాయలను తినడం కోసం సమూలంగా ఛేదిస్తుంది. అది పంది యొక్క లక్షణం. వరాహమూర్తి ముట్టుతో భూమిని కింద నుంచి ఇలా పైకెత్తాడు. శత్రు వృక్షాన్ని ఆ మూల నుంచి అక్కడి నుంచి ఎత్తాలన్నమాట. సమూలంగా అప్రూవ్ చేసి దాని విత్తనం కూడా లేకుండా నాశనం చేయమని ఆయన ఉద్దేశం. ఆర్యధర్మం మన చరిత్రలో అనేక మంది హిందూ మహారాజులు శత్రువు దొరికిన తర్వాత వాడిని క్షమించి మర్యాద చేసి పంపించారు. అది ఎంత తెలివి తక్కువనో ఆ భారతదేశ చరిత్ర చెప్తుంది మనకి. అది దాక్షిణ్యం అనుకున్నారు, అలా ఉండకూడదు. తమిళ దేశంలో ఆ పాండ్యరాజు కదా, కట్టబొమ్మను కాదు, అవయార్ టైంలో పారి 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 వాళ్ళు ముగ్గురు దండెత్తి తన రాజు మీదకి వస్తే అహింస ధర్మాన్ని పాటించిన వాడు, పరమ సాత్వికుడు, పరమధార్మికుడు, ఒక ఋషిప్రాయుడు ఆయన. తన కుమార్తెని ఇమ్మని చెప్పి ముగ్గురు రాజులు అడిగారు, మాలో ఎవరో ఒకరికి ఇమ్మని. ఆ పిల్ల ఇంకొక సామంతుడిని ప్రేమించింది. ఆ పిల్ల మనసు ఎక్కడో ఉన్నప్పుడు నేను మీలో ఎవరికి ఇవ్వడానికి వీలు లేదన్న. ముగ్గురు రాజులు దండెత్తి వచ్చారు ఆయన మీదకి. వస్తే వాళ్ళు సభలోకి గుర్రం మీద వచ్చారు, అవమానించి వెళ్ళారు. అంత అవమానం చేసిన అతడికి క్రోధం తెచ్చుకోక, యుద్ధం అంటే ప్రజాక్షయం కదా, ప్రజలు నిష్కారణంగా చచ్చిపోతారు, వేలాది ప్రజలు చచ్చిపోతే ఇది హింస కదా, రక్తపాతం అవుతుంది, నా కుమార్తె విషయం వ్యక్తిగత విషయం కదా, దీనికి రక్తపాతం పాపం కదా, ఇట్లాంటి భావాలన్నీ పెట్టుకుని వ్యక్తిగతమైన అహింసా ధర్మాన్ని పెట్టుకుని రాజధర్మాన్ని మర్చిపోయినాడు అతను.
వెళ్ళి ఆ శత్రువులు శిబిరంలో వాళ్ళు మాట్లాడుతుండగా అక్కడికి వెళ్ళి నేనే వెళ్ళి సంధి కుదురుస్తానని రథంలో ఒక్కడు వెళ్ళాడు. అక్కడ చంపేశారు ఆయన. శత్రువు ఎప్పుడు వాడి మనసులో దౌష్ట్యం ఉంటుంది. నీ మనసులో ఉండేటటువంటి కరుణ, విశాల దృష్టి శత్రు హృదయంలో లేకపోతే ఏమవుతావు నీవు? కాబట్టి శత్రువును ఉపేక్షించడం చాలా అనార్య పద్ధతి.
లాల్ బహదూర్ శాస్త్రి
ఆయన కూడా అలా అయిపోయినాడు, ఏమైనాడో తెలీదు. అనార్యజుష్టం, అకీర్తికరం, అస్వర్గ్యం అని 3 ఎపిథెట్స్ కృష్ణుడు వాడాడు. వీళ్ళందరూ నా బంధువులు కదా, వీళ్ళని సంహరిస్తే నేను పాపం వస్తుంది. బాగా ముందర పెట్టండి, ఇది మీరు ముందర రండి. యుద్ధ భూమిలో నుంచుని శాంతి వచనాలు పలకడం ఉంది అనార్యజుష్టం, అస్వర్గ్యం, స్వర్గాన్ని ఇవ్వదు, ఆర్య లక్షణం కాదు, అనార్యుడు చేసే మాటలు ఇవ్వంతాను. అకీర్తికరం, కీర్తినివ్వదు, స్వర్గాన్ని ఇవ్వదు, కీర్తి లేదు, స్వర్గం లేదు, అనార్య మతం ఇది. శత్రువుని గురించి రక్తపాతం అంటే ఏమిటి అని అన్నాడు. అనార్యజుష్టం, అకీర్తికరం, అస్వర్గ్యం అర్జున. భగవంతుడు రాజధర్మాల బోధించాడు క్షత్రియుడికి. భరద్వాజుడు శత్రుంజయుడు అనేటువంటి రాజుకి రాజధర్మం అడిగితే చెప్తున్నాడు, నువ్వు శత్రువుల ప్రసక్తి వచ్చినప్పుడు కోయిల వలె మధురంగా మాట్లాడు, నీ వాక్పారుష్యం చేత శత్రుత్వం పెంచవద్దు, యుద్ధానికి నీవు మొదటి కారణం కావద్దు అని అర్థం. మన అవమానించాట కదా అని వాడు వస్తాడు, కాబట్టి వాక్పారుష్యం పనికిరాదు. వాణ్ణి శత్రువుని జాగరూకుడై ఉండవాలి. తన మందిలో, తన బలంలో, తన మంత్రులలో, రాజపురుషులలో ఎవడు శత్రుపక్షం ఎవడు మనసులో ఏముందో తెలియదు. కాబట్టి జాగరూకుడై ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చతురంగ బలాలు ఉన్నాయి కదా అని నిద్రపోకూడదు. నీకు చుట్టూ అనేక మంది పరివారం ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందులో ఎవడి హృదయంలో ఏముందో. ఇందిరాగాంధీ పరివారం చేతిలో చచ్చిపోయింది, అంగరక్షకుల చేతిలో చచ్చిపోయింది.
మెజారిటీ అసాసినేషన్స్ అలాగే జరిగాయి.
మెజారిటీ సార్ వరల్డ్ వైడ్ గా జరిగాయి.
ట్రస్టెడ్ పర్సన్స్ చేతనే జరిగాయి.
నమ్మించకపోతే నమ్మించి మోసం చేశాడని అంటారు. నమ్మించకపోతే మోసం ఎట్లా చేస్తారండి? వీలే కాదు, అది ఒక పద్ధతి. అది అసలు మోసం చేయడానికి నమ్మించి తీరాలి, ఎట్లా చేస్తారు లేకపోతే? Simple common sense.
ఒకసారికి బేసే నమ్మిక.
నమ్మిక. నేను మిమ్మల్ని మోసం చేయాలంటే నా మీద విపరీతమైన నమ్మకం కలగజేయాలి, లేకపోతే ఎలాగా? ఈ ప్రకారంగా మనుషులు అక్కడ తడిసిపోతుందా కారు, అక్కడ ఆపారు, చెత్తలు తీసుకెళ్ళి. అందుకని శత్రుపక్షాన్ని కోయిల వలె మధురంగా మాట్లాడే రాజు లోపల వజ్రం కంటే కఠినంగా ఉండాలి. శత్రువులు దయ దాక్షిణ్యం ఏమి ఉండకూడదు. భార్య వాళ్ళ కథ అదే ఇప్పుడు చెప్తున్నాను. కుమార్తెనిచ్చి ఏమైనా నిర్బంధిస్తే నేను ఇవ్వనన్నాడు. ముగ్గురు రాజులు దండెత్తి వచ్చారు ఒకడి మీద. పరమధార్మికుడు. అతని అహింసాతత్వం ఎట్లాంటిదంటే, రథంలో విహారానికి వెళ్ళాడు ఊరు బయటికి. అక్కడ ఒక పెద్ద లత పువ్వులతో నేలంతా అలుగుపోయింది పాపం.
దాన్ని మీద నుంచి మనుషులు నడిచి వెళ్ళిపోతున్నారు. దాన్ని చూసి బాధపడలేక తన రథాన్ని గుర్రాలు విప్పేసేసి రథాన్ని అక్కడ పెట్టి రథం మీద లత అంతా ఎక్కించేసి ఇంటికి నడిచి వచ్చాడు ఆయన. అంత అహింసా ధర్మాన్ని పరిపాలించినాడు. అతడు తపస్సుకు వెళ్ళుంటే జ్ఞానం కలిగేది, మోక్షం కలిగేది. క్షత్రియుడిగా ఉండకూడదు, రాజుగా ఉండకూడదు, నశించిపోయింది. మహా ఉత్తమమైన ధర్మము అనుత్తమమైనటువంటి కార్యంలో రాంగ్ అప్లికేషన్స్ అది right principle. A great principle wrongly apply.
పరతత్వాన్ని చేరుకోవడానికి పరమధర్మం.
పరమధర్మం పరతత్వం ఈశ్వరుని చేరుకోవడానికి అహింస, కానీ లోకపాలన కోసం అహింస పనికే రాదు. అందుకని అస్వర్గ్యం అకీర్తికరం అనార్యజుష్టం అర్జున అని చెప్పాడు, కోపడ్డాడు. భరద్వాజుడు శత్రుంజయుడికి ఆ ధర్మమే చెప్తున్నాడు. కాబట్టి మృదుమధురంగా మాట్లాడు అతని గురించి. జాగ్రత్త జాగ్రత్త అవస్థలో ఉండి ఎప్పుడు కూడా అందరిని ముఖాలు మాట జాగ్రత్త వింటూ keep your eyes and ears open, mouth shut అని చెప్తారు అడ్మినిస్ట్రేటర్కి. రామాయణంలో లక్ష్మణుడు రాముడు రాజధర్మాలు అడిగితే చివరి అవసాన దశలో ప్రాణాన్ని వదిలిపెట్టబోయే ముందు రావణుడు రాజధర్మాన్ని బోధించాడు రాముడికి.
గాంధీ అహింస.
అహింస గాంధీ ఎక్కడ హింస పనికిరాదో అహింస చేశాడు. మీరందరూ హింసించి మీరు యుద్ధం చేసి గెలవగలరా బ్రిటిష్ వాళ్ళతో? అన్ఈక్వల్ ఫైట్ కాబట్టి చచ్చిపోతాం, ఇదే మనకే సేఫ్. అది అదే లౌకికమైన విధానం. అది yours wise, yours clever, that's the only way. తర్వాత రాజు శత్రువులు అనే మహావృక్షం ఒకటి ఉంటుంది, దానికి వేళ్ళు లోతుగా ఉంటాయి సుమా. వాళ్ళని ఛేదించవలసిన వరాహమూర్తి వలె చేయమన్నాడు. నేల తవ్వి ముట్టుతో ఇలా ఇలా పైకెత్తి వేళ్ళుతో సహా తీసేస్తుంది. వరాహమూర్తి భూమిని అలాగే ఉద్ధరించాడు, కిందకి ఇలా ముట్టుతో పైకి భూమిని ఎత్తి పైకి తెచ్చాడు కోరలతో, దంష్టలతో. పంది ఇక్కడ ఈ భూమిని తవ్వినప్పుడు ఆ తుంగకాయల కోసమని గడ్డి విత్తనాలు కాయలు ఉంటాయి, మనం తుంగకాయలు మనం సహకారంలో వాడుతున్నాం రోజు. ఆ తుంగకాయల కోసమని 12 అంగుళాలు 30 అంగుళాల దాకా లోతుతో తవ్వుతుంది పంది, మెత్తని సాయిలో దొరికితే. ఆ గడ్డిని వాసన చూసి సమూలంగా తీసేటటువంటి లక్షణం పందికి ఉంది, వరాహానికి ఉంది. శత్రు విషయంలో శత్రువృక్ష విచ్ఛేదనంలో ఈ భావాన్ని పెట్టుకోవాలి, ఇట్లా ఉండాలి అని చెప్తున్నాడు. ఏదో వాళ్ళు వచ్చి దండెత్తుతున్నారంటే మేరు పర్వతం వాళ్ళే నిశ్చలంగా ఉండాలట. ఏమీ పెర్టర్బెన్స్ రాజులో కనపడకూడదు. వస్తున్నారా ఏం పర్వాలేదు కానీ అనాలి, కానీ అని లేచి is not jump out of his chair. వాళ్ళు ప్యానిక్ అయిపోతారు. తనను నమ్ముకున్న వాళ్ళందరికీ వీడు ధైర్యస్తుడుగా కనపడడు. ఎంత విపత్రం వచ్చినప్పటికీ మేరు వలె ఉండాలి, ధైర్యస్తుడై ఉండాలి. ప్రభువు శూన్యగృహం వలె ఉండాలట. ఎంత చమత్కారంగా అంటే సంపదల విషయంలో శూన్యగ్రహం వలె ఉండాలి అన్నాడు. అంటే ఏమిటి? శూన్యగ్రహం తే తే అంటుంది సంపదలు, ఎన్నైనా తీసుకురా తీసుకురా, ఇంకా నవనిధులు ఉన్నాయా, ఆ రూమ్ అంతా ఖాళీగానే ఉంది. చాలా విచిత్రమైన గొప్ప రకమైన ఫర్నిచర్ వచ్చింది సార్, ఈ హాల్ అంతా ఖాళీగా ఉంది, తే ఏదో మంచి అందమైన విగ్రహాలు తయారు చేసి తీసుకొచ్చారండి శిల్పులు, అదంతా ఈ వరండాలు ఖాళీగానే ఉంది, దానిలో పెట్టు. శూన్యగ్రహం వలె ఎంత సంపద వచ్చినప్పటికీ తీసుకునేటట్టుగా ఉండాలట. సంపదని తీసుకునేటప్పుడు భరద్వాజుడి వాక్యాలు ఎంత బాగున్నాయో చూడండి.
నటుని వలె ఉండాలట, అనేక రూపములు ఎత్తుతూ ఉండాలట, అనేక అవతారములు. ఉదయం బ్రాహ్మణుల చేత ఆశీర్వచనం తీసుకోవడం, పూజాగృహంలో ఈ శివార్చన చేసినప్పుడు పరమ భక్తాగ్రేసరుడు ఒట్టి ధోతి, కేరళ రాజులు అలా ఉండేవారు. ఆ కేరళ వర్మ రాజులందరూ కూడా పాదచారి అయి అక్కడ తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దగ్గరికి ఛత్రం చామరం రాజలాంఛనాలు లేకుండా కాళ్ళు చెప్పులు లేకుండా నడిచి పెడతాడు ఆ రాజు. ఒట్టి ముండు కట్టుకుంటాడు అంతే, ఏమీ లేదు. హిందూ రాజులు ఈ ధర్మాలు పాలించారని చెప్పడం కోసం చెప్తున్నా. మైసూరు మహారాజు ఆ అమ్మవారి ఆరాధనకి లోపలికి వెళ్ళేప్పుడు ఆ రూమ్ అంతా నేను చూశాను. అక్కడికి వెళ్ళేటప్పుడు పాదచారి స్నానం చేసిన స్నానాల రూమ్ ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చేటప్పుడు పట్టు వస్త్రాలు కట్టుకుని కేవలం భక్తుడి వలె ఉంటాడు తప్ప రాజలాంఛనాలు ఏమి ఉండవు. కూడా నౌకర్లు కూడా పట్టుకోకూడదు. పూజా ద్రవ్యములు రెండు చేతులతోనూ పట్టుకుని వెళ్ళేవాడు ఇలాగా.
పూరి మహారాజు వీధి అంతా ఊడ్చాడు జగన్నాథుడు.
జగన్నాథ రథం పూరి స్వీప్స్ this కదలటది.
అది ఎంతలాగా
అది ఉదయకాలంలో అవతారం. అది ఉత్తర క్షణంలో భోజనం చేసేటప్పుడు రాజలాంఛనాలతోనే భోజనం చేస్తాడు. 36 ఐటమ్స్ ఉంటాయి టేబుల్ మీద. మహారాజు అలాగే భోజనం చేయలేదు. సభకు వచ్చినప్పుడు దండనీతిని అమలు చేస్తాడు. శిక్షించడంలో ఆ భగవంతుడి జ్ఞాపకం రాకూడదు. అక్కడ జ్ఞాపకం వస్తే అంత సర్వం కల్వితం బ్రహ్మ, ఈ వాక్యాలు చాలా తప్పు మాటలు అవి. రాజదండన చేసేటప్పుడు అలా అనుకుంటే వాడు చేస్తాడా? నేహ నానాస్తి కించన సర్వం కల్వితం బ్రహ్మ, అది ఏమన్నా అంటే చాలా గ్రేట్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి ఆర్య ధర్మంలో, కానీ వాటికి స్థానాలు ఉన్నాయి, అప్రోప్రియేట్ ప్లేసెస్ ఉన్నాయి, అప్రోప్రియేట్ టైమ్స్ ఉన్నాయి. ఆ ప్రకారంగా అనేక అవతారం నటుని వలె ఉండవాలట. ఆ నటుడు వీరుడు వేషం వేస్తాడు, భక్తుడు వేషం వేస్తాడు ఒకరోజు. ఇంకొక రోజు క్షత్రియుడు యుద్ధంలో ఖడ్గం పట్టుకుని యుద్ధం చేసే యోధుల్లాగా వేషం వేసుకుంటాడు. ఇంకోటి ప్రేయసి ప్రియులు వేషం చేసి ఆ పాటలు పడుతూ చెట్టు చుట్టూ తిరుగుతారు మన లైక్ our films. ఏ పిచ్చి వేషమైనా వేస్తారు. రాజు అలాగే ఉదయం నుంచి రాత్రి దాకా, రాత్రి శృంగార పురుషుడు, సాయంకాలం వచ్చేటప్పుడు సంగీత ప్రియుడు, నాట్య ప్రియుడు. అంతఃపురంలో సరస్సలాపాలు ఆడతాడు, అక్కడ కృష్ణ పరమాత్మలే. అంటే ఏమిటి? శృంగార పురుషుడు. ఈ ప్రకారంగా ఆయన అన్ని లక్షణములు రాజును నటుని వలె ఉండాలి. అనేక అవతారములను సులభంగా అవలీలగా తాను ధరించగలిగిన నటుని వలె ఉండాలట. పండితులు వచ్చారు, వాళ్ళు గోష్ఠి చేస్తారు, కవిత్వం చెప్తారు, బ్రహ్మసూత్ర భాష్యం కూడా చెప్పవచ్చు. స్వాముల వారు ఎవరైనా వచ్చి మహానుభావులు సాయంకాలం ఒకనాడు ఎప్పుడైనా ఒక హాలిడే నాడు సూత్ర భాష్యం కూడా వినొచ్చు. అక్కడ తనకే తన జీవలక్షణంలో తన ఆత్మ యొక్క ఔన్నత్యం కొరకు మాత్రమే పనికొచ్చే విషయం కానీ అడ్మినిస్ట్రేషన్లోకి తీసుకెళ్లే సబ్జెక్ట్ కాదు అది. It is purely personal, highly personal, exclusively personal and ప్రపంచ విషయంతో సంబంధం లేని విషయం అది. కాబట్టి ఎక్కడ ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ తూచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అనేక అవతార లక్షణములు కలిగి ఉండాలి, సర్వతోముఖంగా ఉండాలి. ఎప్పుడు రాజ్యాన్ని అభివృద్ధి చేసుకునే దృష్టిలో ఉండాలట. మనం అభివృద్ధి చేసుకోకపోతే పక్కవాడు అభివృద్ధి చేసుకుంటాడు మన టెరిటరీ.
Simple rule. Kashmir map చూస్తే POK సగం పోయింది. ఆ బుద్ధి మనకే ఉంటే అది మన నిలబడి ఉండేది. మనమే వాడి సొమ్ము ల్యాండ్ ఆక్రమించుకుని వాడిని భయపెడితే మన దాకా రాడు. సింపుల్గా రాజనీతిది. బౌద్ధ నీతిని అవలంబించాం కదా, రాజ్యం ఇట్లా ఉంది. రాజ్యాన్ని పరిపాలించే వాడికి బౌద్ధ నీతి, ఆశ్రమంలో ఉండేవాడికి క్షాత్రం, అన్ని గొప్ప అన్ని వాల్యూసే, గ్రేట్ వాల్యూసే. కానీ wrong man, wrong place, wrong application. ఆర్యధర్మం నశించడానికి సూత్రములు చాలా గొప్పవి, అన్ని రాంగ్లు అప్లై.
రామేశ్వరుడి గురువు గారు అన్నారు, ఇంట్లో క్షేత్రం అవతల బ్రాహ్మణుడు.
ఇంట్లో ఏమో భార్య దగ్గరను, పిల్లల దగ్గర, అన్నదమ్ముల దగ్గర క్షాత్రం ఫైటింగ్, బయటకు వెళ్ళి బ్రాహ్మం, బయట పిల్లి, ఇంట్లో పులి.
Paradharma bhayavaha. Man doesn't do his dharma and the other's dharma. Then he paradharma bhayavaha.
అది ఆర్యధర్మములు అన్ని ఉత్తమ ధర్మాలే, కానీ ఏ ధర్మం సక్రమంగా నేడు అమల్లో లేదు. అన్ని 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 ధర్మాలు కూడా సజీవంగా ఉన్నాయి, అన్ని ధర్మాలు సజీవంగా ఉన్నాయి, ఏది సరైన స్వస్థానంలో లేదు. అది చిత్రం. ఇప్పుడు భారతదేశంలో అన్ని ధర్మాలు ఉండి వాటి వాటి గతులు తప్పి వేరే స్థానాంతరాల్లో ఉన్నాయి. ఇంకా దగ్గరికి రండి, ఇంకో నలుగురు కూర్చోడానికి వీళ్ళు బాగా క్లోజ్. రాజుడు ఆ రాజుతో చెప్తున్నాడు, రాజా, ఆరామాల్లో, వేశ్యవాటికలలో, సత్ర మందిరములలో, స్నానపాన ప్రదేశములలో దొంగలు చేరుతూ ఉంటారు. జారచోరుల వల్ల భయం ఉంటుందయ్యా, వాళ్ళని పట్టుకుని దండించాలి, అది పరిపాలనలో ప్రథమ ధర్మం అని చెప్తున్నాడు. ప్రజాక్షేమం, ప్రజా సమూహంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అక్కడే నువ్వు గమనించాలి. ఎవరిని కూడా ఉత్తమ శ్లోకుడని, చాలా పుణ్యాత్ముడని, చాలా మంచివాడని ఎవరో రిపోర్ట్స్ ఇస్తారు, అది చూసి నమ్మవద్దు, వాణ్ణి అనుమానించవద్దు, నమ్మవద్దు, అనుమానించవద్దు. మరి ఏం చేయాలి? పరీక్ష చేయాలి, పరీక్షించాలి. తన మనిషిని వాడి దగ్గరికి పంపించి పరీక్ష ఎలా చేస్తారంటే, రాజులు తనకు ఆంతరంగికుడైన వాడు ఆ కొత్తగా వచ్చిన వాడి దగ్గర, ఉద్యోగంలో చేరిన వాడి దగ్గరికి వెళ్ళి, మన రాజు చాలా దుర్మార్గుడు, అందరి మనస్సులోనూ ఆయన మీద చాలా క్రోధం ఉంది, ఎప్పుడో తిరుగుబాటు చేద్దామని అనుకుంటున్నాం మేమంతాను, నువ్వేమంటావు? ఆయన తమ్ముడు కూడా చాలా మంచివాడు, ఆయనకి రాజ్యం వస్తే మనంతా సుఖపడతాం, నిన్ను ఆయన దగ్గర తర్వాత తీసుకెడతాను, అలాగా రేపు పెడదాం అంటాడు. మన్నాడు వాడిని పంపించారు. పరీక్షించడం అంటే అది వాడి నిజం బయటపడిపోతుంది. ఆశ పెట్టి, ధనాశ పెట్టి వాడిని పరీక్షించి తన మనుషులు పరీక్ష చేయాలి. తను మాత్రం వాడిని అనుమానించినట్టు కనపడకూడదు, నమ్మనే కూడదు. ఈ ప్రకారంగా ప్రతి వాడిని పరీక్షించి నమ్మవలే. గిల్లి గజ్జాలు పెట్టుకుని స్మాల్ సిల్లి పెట్టి రీజన్స్ పెట్టుకుని బలమైన వాడితో శత్రుత్వం పెట్టుకోకూడదు. చాలా చిన్న చిన్న విషయములన్నీ కూడా ఉదార స్వభావంతో వదిలిపెట్టాలి. వాడిని మాత్రం తేలు పాముని ఎక్కడుందో అని లైట్స్ వేసి సెట్ చేస్తామే, అలా వెతుకుతూ ఉండాలి. ఇవాళ వాడు మన చేత అపచారం చేశాడంటే వాడిని గురించి చాలా జాగ్రత్త వహించి ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం వైరం పెట్టుకోకూడదు. చిన్నవన్నీ క్షమించమన్నాడు. హృదయంలో ఒకటి మీద ద్వేషం పెట్టుకుని I don't like him అని అనడం, వాడి మీద వైరం పెట్టుకోవడం. నీ లైక్స్ డిస్లైక్స్ ఇక్కడ తావులేదు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. వాడు ఏదో వాడి స్వభావం ఉంటుంది, వాడి మతం ఉంటుంది, వాడితో నీకు డిస్లైక్ చేసినప్పటికీ కూడా వైరం పెట్టుకోకూడదు, స్నేహమే ఉండాలి వాడితో. ఎప్పుడూ కూడా నదిని దాటేటప్పుడు తాను చేతులతో నదిని దాటకూడదని చెప్పాడు. శత్రువులు పొంచి ఉంటారు, నదిని దాటేటప్పుడు పడవలో అంగరక్షకులతోనే దాటవాలి. అలా లేకపోతే అంగరక్షకులు లేరు, నది ఇలా ఉంది ఏం చేయాలని అంటే 10 మంది తనతో ఉన్నప్పుడు నదిలో దూకకూడదు. నదిలో తాను రెండు చేతులు ఈదుతున్న సమయంలో వాడిని సంహరించడానికి ఎవడి మనసులోనైనా ఏదైనా ఉండొచ్చు విషయం. 4 మాటలు ఇంటెలిజెన్స్ డైరెక్టర్ వార్నింగ్ ఇచ్చాడు ఇందిరాగాంధీకి. ఈ సర్దార్జీ నమ్మడానికి వీల్లేదు, వీడిని రీప్లేస్ చేస్తానంటే నోనో 13 సంవత్సరాల నుంచి నా దగ్గర పనిచేస్తున్నాడు, వాడిని తీసేస్తే నేను ప్రిజుడిస్ చేసింది బయటపడిపోతుంది, నేను వాడిని నమ్ముతాను. వినలేదు చెప్తే మాట. ఎంత నష్టం, ఒక ప్రైమ్ మినిస్టర్ అసాసినేట్ అయితే దేశానికి ఎంత అల్లకల్లోలం, ఎంత నష్టం, ఎంత తెలివి తక్కువ. రాజధర్మం కాదు తను అవలంబించింది. ఆ సెక్యూరిటీ తన సబ్జెక్ట్ కాదు, వాళ్ళది. వాళ్ళు ఎలా చెప్తే తను అలా వినాలి. సెక్యూరిటీ తన సబ్జెక్టే కాదు, తన ఆమోదముద్ర అక్కర్లేదు. నేను ప్రైమ్ మినిస్టర్, నువ్వు యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్ నువ్వు కూడా నమ్మవచ్చు వాళ్ళని, నేను నమ్మను డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్గా, కాబట్టి నేను రిప్లేస్ చేస్తున్నాను. అది అతని అధికార ప్రివిలేజ్. ఎవరి అధికారం వాళ్ళు అలా సక్రమంగా అమలు చేసినాడు రాజధర్మం ఉంటుంది. రుణశేషం ఎప్పుడు పెట్టుకోకూడదు, రుణగ్రస్తుడు కాకూడదు రాజ్యంలో. ఎవరి దగ్గర ఇది స్వీకరించి రుణగ్రస్తుడు నేను మళ్ళీ నీకు ఇస్తాను అనే మాట చెప్పి తీసుకోకూడదు, రుణంగా తీసుకోకూడదు కాదు. రుణశేషము రణశేషాగ్ని. యుద్ధం వాళ్ళు పారిపోయినారు, యుద్ధంలో ఓడిపోయినారు శత్రువులు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు, అది రణశేషాగ్ని. వాడి హృదయంలో మన మీద ద్వేషం ఉంటుంది. వాడిని కొట్టి తరిమి ఉండడం చేత, మన చేతిలో అవమానం పొందడం చేత వాడి హృదయంలో మన మీద ద్వేషం ఉంటుంది. దాన్ని రణశేషాగ్ని అంటాడు. రుణశేషము, రణశేషాగ్ని, ఆ రెండింటిని ఉపేక్షించకూడదు, నెగ్లెక్ట్ చేయకూడదు. రాజు పెద్ద తప్పు చేసిన వాడు అవుతాడు అవి చేస్తే. దూరదృష్టిలో గద్దవలే ఉండాలట. గరుడే పార్వే అంటారే ఏదో సంథింగ్ అంటే, గరుడ పార్వే అంటే పైనుంచి ఇంత పురుగును చూస్తుండేది కిలోమీటర్ ఎత్తు నుంచి, అంటే 1 కిలోమీటర్ ఎత్తుగా ఉండే గద్ద దృష్టి ఇంత చిన్న పాము పిల్లల్లా పెడుతుంటే ఇక్కడ చూస్తుంది అది. నేను అనేక మాటలు చూశాను, ఇక్కడ పాము పిల్లలు తిరుగుతూ ఉంటాయి. 1 కిలోమీటర్ పైన ఉంటుంది ఆ గద్ద, సుమారు 500 మీటర్లు కనీసం పైన చూస్తూ కిలోమీటర్ ఉంటుంది. దాన్ని చూస్తూ ఉంటాను. అది ఇక్కడ ఇలాగ ఒక మాట మూడు హవరింగ్ చేసి చూసి స్కూప్ చేస్తుంది ఒక క్షణంలో. అది రాగానే ఈ పాము పిల్లల్ని నేను కొట్టేస్తూ ఉంటాను అటు ఇటు, అది దీన్ని ఎత్తుకుపోతుందని చెప్పి. ఇవి తెలివి తక్కువగా తిరుగుతూ ఉంటాయి, ఇంతంత పాము పిల్లలు ఉంటాయి. దానికి ఏమిటి, గాలి కోసాన గోడ మీద వచ్చి తల ఇలా పైకెత్తుకుని ఆడుకుంటుంది అది.
చూసాం.
ఎప్పుడు ఉంటుంది అది. అలా చాలా ఉంటాయి పాము పిల్లలు. దగ్గరికి వెళ్ళి వాటిని కొట్టి లోపల తోసేస్తూ ఉంటాను. ఆ గద్దలు వస్తాయి, నేను ఇక్కడ సాయంత్రం చేసే పని. గద్దకి దాని మీద దృష్టి, నా దృష్టి గద్ద మీద. నాది గరుడ పార్వయ్య.
In some other sense. అలా ఎన్నో మాటలు పాము పిల్లలు అవి చచ్చిపోతాయని ప్రయత్నం. అలా అంత దూరదృష్టి ఉండాలి, అంత దూరంగా చూడగలిగి ఉండాలి, బోత్ ఫిజికల్ అండ్ మెంటల్ దూరదృష్టి. దృష్టి కొంగ వినయము, కొంగ క్రేన్ అనమాట. తల ఇలా వంచుకుని తపస్సు చేస్తున్నట్టు కొంగలు, అది వినయంగా తల ఉంచుకున్నట్టు వినయంలా తాను చాలా రాజు వినయశీలుడేమో అని అనిపించాలి తప్ప ఉండకూడదు వినయం రాజుకి.
నటనే అని ముందే చెప్పాను.
కొంగ నటనే చెప్పాడు కదా ముందరే అన్నాడు. ఎవరి దగ్గర ఉండాలి? మహర్షులు వస్తే హృదయపూర్వకంగా వినయంతో పాద ధూళి తీసుకోవాలి. గురువులు వస్తే వినయం ఉండాలి, తండ్రి దగ్గర వినయం ఉండాలి, తల్లి దగ్గర వినయం ఉండాలి. అంతేగాని రాజుకు ప్రజల దగ్గరను మంత్రుల దగ్గరను వినయశీలిగా కనపడితే ఎలాగా? దోషం అది. కొంగ వినయం. కుక్క విశ్వాసం ఉండాలట. విశ్వాస విషయంలో కుక్క వలె ఉండాలి. అంటే ఏమిటి? ఒక దైవాన్ని నమ్మాడు అనుకో, ఒక ఇష్టదైవం ఉంది, వాళ్ళ కులదేవత ఉన్నాడు. ఆ విషయంలో కుక్కకి ఎంత విశ్వాసం ఉంటుందో, వన్ మ్యాన్ డాగ్ అంటాం చూడండి, ఆల్సేషన్. ఒక మంత్రం, ఒక గురువు, ఒక దేవత, వాటి మీదే విశ్వాసం. అనేక మంత్రములు, అనేక దేవతలు, అనేక గురువులు నాశన హేతువులు అని చెప్తుంది ధర్మశాస్త్రం. ఉండే ఒకడే గురువు ఉండాలి. వాడు మిమ్మల్ని వదిలిపెట్టేదాకా, లేకపోతే వాడు ఒట్టి ఫాల్స్ అని తెలిసేదాకా వాడిని మనం వదిలిపెట్టకూడదు. అందుకని విశ్వాసంలో కుక్కకి ఆలోచన ఉండదు, దానికి విశ్వసించడమే. తన యజమాని నమ్మిన తర్వాత దాన్ని తీసుకెళ్లి శిరచ్ఛేదం చేసినప్పటికీ అక్కడే ఉంటుంది, పారిపోయే ప్రయత్నం కూడా చేయదు. తన యజమాని కదా అని నమ్మకం దానికి. విశ్వాసం ఎవరి మీద ఉంటుంది? రాజుకి, దేవతల మీద, గురువు మీద. విశ్వాసం అనే మాట ఎప్పుడూ కూడా తనకంటే పెద్దల యందు వర్తిస్తుంది.
ఎవరు పడితే వాడిని నమ్మొద్దు అని తర్వాత
చెప్పాడు కదా, వార్నింగ్ ఇచ్చాడు కదా.
Two together it means.
కుక్క వలె ఉండాలంటే కుక్కకి యజమాని పెద్దవాడు కదా, కుక్కకి తనకంటే పెద్దవాడు కదా, ఇది తను పోషించేవాడు కాబట్టి ఈ విశ్వాసం అనే మాట it always applies to somebody elder to you. అది విశ్వాసం. నా మంత్రి మీద నాకు విశ్వాసం అనకూడదు, మంత్రి రాజు మీద విశ్వాసం ఉండాలి,
అభిమానం.
అభిమానం ఉండాలి, దయ ఉండాలి, అది కూడా జాగ్రత్తతో. పరాక్రమం, సింహ పరాక్రమం. సింహ పరాక్రమం ఎందుకు చెప్తారంటే శత్రువుని దూరం నుంచి చూసేటప్పటికీ అసలు విచక్షణ ఉండదు దానికి. మొట్టమొదటి దాని మీద ఒక దూకేస్తుంది. ఫస్ట్ అటాక్ ఈ సింహమే చేస్తుంది. ఇంకొకటి అటాక్ చేసేదాకా, వాడు అతిగా దగ్గరికి వచ్చేదాకా అది ఉపేక్షించదు. ఎర్లియెస్ట్ క్విక్కెస్ట్ ఫస్ట్ పాయింట్లో, ఎర్లియెస్ట్ మూమెంట్లో ఫాస్టెస్ట్ అటాక్ సింహం చేస్తుంది. దాన్ని చూచి ప్రమాదమేమో, దాని ఇంకెవరున్నారు ఇవన్నీ చూడదు. కాన్సిక్వెన్సెస్, ఒక పని చేసేటప్పుడు కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచిస్తే వాడు రాజే కాడు. ఏమవుతుంది, ఇలా నేను రాస్తే వాడి కోపం వస్తే వాడు వీళ్ళందరూ ఎక్కువ నా మీదకి వస్తుంది, ఇవన్నీ ఆలోచించకూడదు. సింహ పరాక్రమం కాన్సిక్వెన్సెస్ ఆలోచించకుండా అటాక్ చేస్తుంది.
ఒక్క మాట శత్రువుని సంహరించే ఒక్క దూకు దూకు చంపేస్తాం. ఆ వేగానికి చచ్చిపోతాయి దాని శత్రువులు. వేగంగా ఉంటుంది. యుద్ధాన్ని పరిగెట్టి శత్రుత్వం అయిన తర్వాత ఇక ఆలోచించకూడదు. శత్రువుని డిసైడ్ చేసిన తర్వాత తాను యుద్ధానికి మొదటి కారణం కాకూడదు. యుద్ధం చేసినప్పుడు మొదటి బాణం తన దగ్గరికి వెళ్ళాలి. యుద్ధానికి మొదటి కారణం తాను కాకూడదు. యుద్ధంలో మొదటి బాణం నీదే కావాలి. ఫస్ట్ అటాక్ నీదే కావాలి. వాడు బాణం వేసిన తర్వాత మనకి మన బతికుంటే కదా రెండో బాణం వేసేది. వాడిని కొట్టని చూస్తాను అని తెలిసి మొదటి బాణం నీవే వేయాలి. ఫస్ట్ అఫెన్స్, ఫస్ట్ అటాక్ నీదే కావాలని చెప్తున్నాడు.
మన వైఖరి ఎప్పుడు మొట్టమొదటి నుంచి హమ్ ముంహ్ తోడ్ జవాబ్ దేంగే, వాడి సవాల్ కోసం ఎదురు చూస్తుంటాం.
అంతే. చూస్తూ ఉంటాం. అది అందులో మీనింగ్. వాడు జవాబు చెప్పేది ఏమిటి, వాడిని అడిగేది ఏమిటి, వాడు మనమే వాడిని నోరు మొయ్యాలి. శత్రు విషయంలో ధర్మాలు అలా ఉన్నాయి. ఇవన్నీ ఆర్య ధర్మాలు. భరద్వాజుడు శత్రుంజయుడు అనే మహారాజు చెప్పిన బోధ ఇదంతా. కాక సంశయం అన్నాడు. కాకి అక్కడ గింజలు పడేస్తాం, వాళ్ళని మనందరినీ చూస్తుంది. ఒక గంతేసి ఆ గింజ తీసుకోవడానికి ముందు దూకేటప్పుడు ఇటు చూస్తూ మళ్ళీ చూస్తూ ఉంటుంది. గింజను చూడడం ఒక ఆ ఏ గింజను ఎత్తుకుందాం అనుకుంటుందో దానిని 1/10 దృష్టితో చూస్తుంది, దశాంశ దృష్టితో. 9 అంశములు చుట్టూ చూస్తుంటుంది. సంశయం ఉంటుంది దానికి, చాలా అనుమానంగా ఉంటుంది. పచ్చి నేల మీద వాళ్ళనే వాళ్ళది మనుషులు చుట్టూలుంటాయి. వల ఉన్నదో, బాణం ఉందో, కర్ర ఉందో, మన దగ్గర బుల్లెట్ ఉందో, ఏముందో, వీళ్ళు ఏ దృష్టితో ఉన్నారో మన్నే చూస్తుంది. అలా అందరినీ చూస్తే గబుక్కుని ఎత్తుకుపోతుంది అది. దాని ఏకాగ్రత 9 ఇంతలు, 10లో 9 ఇంతలు సంశయాత్మకంగా ఉంటుంది. అది తీసుకునే నమ్మకం, ప్రయత్నము ఒక అంశం మాత్రమే. కాక సంశయం ఉండాలట రాజుకి. మనం మాట్లాడదాం, అక్కడికి ఏదో బై లెటర్ టాక్స్ అని ఏదో పిలిచారనుకోండి, ముందర మనం అక్కడ వెళ్ళి పరిగెత్తకూడదు, తోకాడిస్తాం. సంశయించాలి, అనుమానించాలి, చాలా జాగ్రత్త. భారతదేశంలో ఆర్య ధర్మాలు అన్ని విషయంలో, లౌకిక విషయాల్లో మోస్ట్ మెటీరియలిస్టిక్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లో ఆర్యధర్మం కంటే బెటర్ ధర్మం లేదని నాకు బాగా కన్విన్స్ అయ్యాను. నేను స్మృతులు చదివాను, గ్రంథాలు చూశాను, పురాణములు చూశాను, బోధలు ఎంతమందికో చెప్పిన బోధలు గ్రంథంలో చదివాను, విన్నాను చిన్నప్పటి నుంచి. ఇంతకన్నా బెటర్ విజ్డమ్, వరల్డ్లీ విజ్డమ్ ఎక్కడా లేదని నా నమ్మకం. ఈ వరల్డ్లీ విజ్డమ్కి వచ్చిన దోషం అంతా కూడా ఆధ్యాత్మిక ధర్మం దీన్ని పొల్యూట్ చేసింది. ఆధ్యాత్మిక ధర్మం మిస్అప్లైడ్గా ఉండదు. లోక ధర్మం అయిపోయిన తర్వాత ఆధ్యాత్మిక ధర్మంలో వెళ్ళవలసింది. సాధకుడు ఎలా ఉండాలి దాని గురించి చెప్పుకున్నాం. వాడు సాధకుడు కాబట్టి వాడు పరిపాలనలో ఉండకూడదు. ఉద్యోగి అది కాదు, అది వేరు. ఆ ఉద్యోగ ధర్మం, సంసార ధర్మం, సంఘంలో అది వేరే వేరు. సాధకుడు ఆ వ్యక్తే వేరు. సాధకుడు ఏకాంతవాసి. ఆ సాధకుడు భర్తగా ఉన్నప్పుడు సాధకుడు కాదు, తండ్రిగా ఉన్నప్పుడు సాధకుడు కాదు, ఉద్యోగిగా ఉన్నప్పుడు సాధకుడు, అధికారిగా ఉన్నప్పుడు సాధకుడు కాదు, సేవకుడుగా ఉన్నప్పుడు సాధకుడు కాదు. ఆధ్యాత్మిక సాధకుడు తనలో తనున్న తనతో ఒక్కడు ఉన్నప్పుడే.
చాలా క్లియర్ డిస్టింక్షన్ ఆర్యధర్మం చెప్తుంది. అలాంటిది ఆ భ్రమ ప్రమాదాలు, అధర్మం జరగదు అతడి చేత. లేకపోతే ఆధ్యాత్మిక ధర్మము లౌకిక ధర్మంలో ప్రవేశపెట్టి ఆ లౌకిక ధర్మాన్ని భ్రష్టు చేయడం కూడా తీవ్రమైన అధర్మమే. దాని ఫలితం కూడా పాపమే. అట్టిది ఆర్య సంస్కృతి. విచక్షణ ఉండాలన్నాడు. దాటడానికి వీలు లేని దాన్ని దాటే ప్రయత్నం చేయకూడదు. లాంగ్ జంప్ చేసిన వాడు ఎవడో ఉంటాడు, 4 అడుగులు 5 అడుగులు ఏరు ఉంటుంది, దాన్ని దూకగలమా లేదా అని ఆలోచించి జాగ్రత్తగా దూకాలి. కానీ పర్వాలేదు అని అనుకో, పర్వాలేదు ఆ మాట అసలు అప్పలే కాదు. పర్వాలేదు ఏంటి ఉండడు తర్వాత. జస్ట్ టేక్ ఏ ఛాన్స్ అలా ఉంటుందా ప్రాణంతో? You can't take a chance. Single chance 1 in 1000 కూడా చేయడానికి ఆ 1 ఛాన్స్ లో పోవచ్చు. Take a chance about what? Money పర్వాలేదు, 10,000 పోతే పోయింది. ప్రాణ విషయంలో కాదు. తనకి ఒక మాట చేజిక్కిన వస్తువులు ఉంటాయి, అంటే ఎవరూ లేరు, కావాలంటే దాన్ని తను తీసుకువెళ్ళొచ్చు. అది రాజలక్షణం కాదు, ఉపేక్షించాలి. అక్కడ ఒక పెట్టె నిండా బంగారపు నాణ్యాలు ధనం అక్కడ ఉందనుకోండి, తనది కాదు అది. చాపల్యము, చిన్న బుద్ధి ఉండకూడదు, ఉపేక్షించి వెళ్ళిపోయారు.
ఇక్కడ శూన్య గృహం అన్నాడు, అక్కడ ఆ మాట
ఆ మాట చెప్పాడు. సంపాదన విషయంలో అది దొరికింది తీసుకోవడం సంపాదన కాదు. సంపాదన అనే మాటకే అర్థం వేరు. మీరు ఇస్తే నేను తీసుకుంటే అది సంపాదన అవుతుందా? సంపాదించడం అంటే ఏమిటి? ఏదో పని చేసి తీసుకోవడం. కాబట్టి ఏదో దొరికింది. అలాగే స్త్రీ ఉంటుంది, ఎవరో ఒక అందమైన స్త్రీ తన ఇంట్లో శరణు కోరి వస్తుంది, దాన్ని చూడనైనా చూడకూడదు. అపహరించేటువంటి చిన్న బుద్ధి ఉంటే రాజు నశిస్తాడు. వాడిది రాజలక్షణమే కాదు, నా విష్ణు ప్రజాపతి, విష్ణు లక్షణాలు ఉండాలి వాడిలో. ఆ విభూతి కలిగిన వాడు, ఆ విష్ణు స్వరూపం, ఆ లక్షణం కలిగిన వాడు ఒక వస్తువుని అపహరించాలని తీసుకుందామని ఆ బుద్ధి పుడుతుందా వాడికి? ఆ చిన్న బుద్ధి ఉండనే ఉంటుంది. అంతే తీసుకుంటే వెంటనే శిక్ష జాగ్రత్త తూచి శిక్ష వేయాలి. కానీ చిన్న శిక్షకి మూలఛేదం చేసేయడం చిన్న అపరాధానికి అలాగా చేయకూడదు. దానికి సాధ్యం కానటువంటి నూరింతలు బలమైనటువంటి శత్రువును వాడి మీదకి తను శత్రుత్వం పెట్టుకోకు. అనువుగాని చోట అతిబలం అనరాదు. ఇవన్నీ కూడా ఆపత్ సమయంలో జాగ్రత్త అవస్థలో చేసుకోవాల్సిందే తప్ప, ఏదైనా పరీక్షా సమయం వచ్చినప్పుడు అంటే కాక సంశయము, ఇంకొకటి నడక పాము నడక అన్నాడు, అది మాకు ఇందులో ఒమిట్ అయిపోయి. పాము నడక వేగంగా పెడుతుంది, దానికి సర్పము అని పేరు. సర్ప శబ్దం చేత వేగం అని పేరు. వేగంగా వెళ్ళేది కాబట్టి సర్పం కిల్ల వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళవలసి వస్తే తను ఎస్కార్ట్ గారు అక్కడ ఉన్నప్పుడు చాలా నెమ్మదిగా వెళ్ళడం కరెక్ట్ కాదు ప్రభు. అందరూ టెన్షన్లో ఉంటారు, పిఎస్ఓస్ ఇంత నెమ్మదిగా నడుస్తున్నాడు అంటే ప్రభు ఎప్పుడు కూడా తన విషయంలో తన రక్షణ భారం వాళ్ళ మీద పెట్టాడు కదా, వాళ్ళతో సహకరించి తన ఆపదని కొని తెచ్చుకోకూడదు. పాము నడక వేగంగా నడవాలి, ఎక్స్పోజ్ కావద్దని అన్నాడు. పాము నడక అంటే ఎక్స్పోజ్ కూడా కాదు, జనం ఉంటే అసలే యువతలకి రాదు, వస్తే వేగంగా వెళ్ళిపోతుంది అలా మెరుపు తీగల. పాము నడక, కాక సంశయము, కునక విశ్వాసము, సింహ పరాక్రమము, కొంగ వినయము, గద్ద దృష్టి. అంటే ఏమిటి? ఆర్యులు పశుపక్షాదుల నుంచి నీతులు నేర్చుకున్నారని అర్థం.
ప్రతి పక్షి, ప్రతి పశువు కూడా ఒక నీతిని మనకి చెప్తుంది. దాన్ని నీచ దృష్టితో చూడకూడదు. ఒక గొప్ప విషయం అది మీకు చెప్తుంది. ఇక్కడ కూర్చుంటే పశువులు, పక్షులు, చెట్లు అంత గురుమయంగా కనపడతాయి నాకు. ప్రతిదీ ఒక మెసేజ్ ఇస్తూ ఉంటుంది, చిత్రంగా ఉంటుంది. ప్రతి దాంట్లో రోజు ఎడ్యుకేషనే ప్రకృతిని చూస్తూ ఉంటే. ఈ ప్రకారంగా భరద్వాజుడు ఆ శత్రుంజయుడికి ఎన్నో రాజధర్మాల్ని బోధించి జాగ్రత్తగా ఉండని ఆశీర్వచనం చేసి వెళ్ళిపోయినాడు.